కారం అవుతుంది.
Jolo chip try చేద్దాం అని ఏందో, కానీ అదే ఏడొస్తున్నాయి గాయస్.
కారం అవుతుంది కృష్ణ.
నాకైతే ఏం కనబడుతున్నాయి వీళ్ళకి. వీళ్ళు బాగా తట్టుకుంటారు.
ఏ నిమిషానికి ఏమి జరుగునో.
లాస్ట్ వర్డ్స్ ఈడు చూడండి, ఈడ చూడండి, ఈడ ఏం చేసుకుంటారు.
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే.
Hello friends, welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఈరోజు ఈ వీడియోలో jolo chip prank చేస్తున్నాం గాయస్. మీకు అందరికి తెలిసే ఉంటుంది జోలో చిప్ అంటే ఏందో. Jolo chip the deadliest chip inside. వామ్మో, ఇది చూస్తే ఇక్కడ వార్నింగ్ ఇచ్చేస్తుండు. సో ఇది ఎవరికి వెళ్తుంది అంటే మా టీమ్మేట్స్కి ఇవ్వబోతున్నాం గాయస్. మామూలుగా ఉండదు, కానీ ఒక పెద్ద ట్విస్ట్ దీంట్లో ఉంది. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఫుల్ క్రేజీ ఉంటుంది. మామూలు ఉండదు ట్విస్ట్ మాత్రం, ఎండ్ వరకు చూడండి. సో సో ఈరోజు ఈ వీడియోలో guess the chips challenge game ఆడుతున్నాం గాయస్. ఏంది మా టీమ్మేట్స్ ఇద్దరు అట్లా గుడ్డి వాళ్ళగా నటిస్తున్నారు అనుకుంటున్నారా? ఏ ఏ ఏంద్రో వీళ్ళు ఏడైనా ముడుతురు,
ఏ గుడ్డలో నన్ను తక్కువ
Touch me, touch me, touch me. I said, I said, kiss me, kiss me.
అంచనా చేస్తున్నావా?
అంచనా వేస్తున్నావా?
వీళ్ళు ఏడైనా ముడుతురు గాయస్, వీళ్ళు ఏడైనా ముడుతున్నారు జర అందుకే దూరం ఉంచుతున్నా.
తగ్గేదలే చూడండి.
సో ఇదనమాట. సో వీళ్ళిద్దరు అందుకే కట్టుకున్నారు, బ్లైండ్ ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు గేమ్ ఆడుతున్నారు గైస్. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఒకవేళ కనుక వీళ్ళు తప్పు చెప్తే, ఇక్కడ పిండి ఉంది గాయస్, మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ పిండితోని పిండి పిండి చేస్తే ఒక్కొక్కరిని తప్పు చెప్తే మాత్రం గెస్సింగ్ కనుక తప్పు చేస్తే వీళ్ళిద్దరిని పిండి పిండి చేయబోతున్నా గాయస్. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. Like, share, comment and subscribe చేసుకొని చెప్పరేంద్రా, చెప్పండి.
జర గుడ్ వాళ్ళు ఉన్నారని సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
గుడ్డి వాళ్ళు ఉంటారని జరా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని యారు.
గంట కొట్టండి. డింగ్ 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 డింగ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓ ఫస్ట్ మనం టెస్ట్ చేయాలి కదా. ఇవన్నీ రా
ఏవి అవి టెన్
టెన్నా ఎట్లా ఎట్లా చెప్పినావు కరెక్ట్?
అన్న అబద్ధాలు
టెన్ టెన్ చెప్పినావు రాకయ్యా, నేను ఇట్లా పెట్టినా ఫైవ్ టైమ్స్ టూ టైమ్స్ అని ఇట్లా.
నాకేం కనిపిస్తుంది?
సరే సరే నువ్వు ఎప్పుడు సార్ ఇవన్నీ ఎట్లా
రెండు
వాడు కరెక్ట్ ఉన్నా కూడా
చెప్పినావురా? కరెక్ట్ ఎట్లా
రే
చెప్పలే.
చెప్పినావురా?
అబ్బా బాబా,
నువ్వే పెట్టినా
వాడు కిందకేం చూస్తుంది దొంగోడు.
ఆ కిందకెళ్ళి చూసుకోరు, ఏడ కనిపిస్తుంది మీకు.
కిందకేం చూస్తున్నావు ఆరా నువ్వు? మో వీళ్ళేదో తేడా ఉంది guys. So let start the video. ఇద్దరికి ఒకటేసారి పెడదాం గాయస్, ఇద్దరికి ఒకటేసారి పెడదాం.
తింటే
ఏం చేస్తారో చూడండి.
తింటే మేము కరెక్ట్ చెప్తే వేస్తాడు మొత్తం మాకేనా?
ఇచ్చేస్తాం మీకే.
కరెక్ట్ చెప్తలేసే.
పట్టుకో, నోరు తెరవండి గాయస్ ఇద్దరు. నువ్వు కూడా ఒకటే గెస్ చేయాలి, జస్ట్ ఒకటే గెస్ చేయాలి గైస్. వీళ్ళు ఇప్పుడు ఏం పేరు ఆ బ్రాండ్ పేరు చెప్తే చాలు. ఏమనిపిస్తుంది నీకు వంశీ? ఏమనుకుంటున్నది?
మరెందుకురా నీకు?
పిండి ముఖం పెడదాం అనుకుంటున్నావా లేకపోతే కరెక్ట్ ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నావా?
ఫస్ట్ ఆన్కాడు.
నువ్వేమనుకుంటున్నావు మనోజ్?
ఇదే బ్రాండ్ పేరు కదా, ఆ బ్రాండ్ పేరు వచ్చేసి బింగో నుంచి.
ఓకే,
ఇది ఇందాక నువ్వు ఇచ్చినప్పుడు అయితే ట్రై ఇది ట్రయాంగిల్ షేప్లో ఉండే, అయితే మ్యాడ్ యాంగిల్స్.
అవునా?
అవును, కన్ఫర్మ్.
ఓకే, let see, చూద్దాం. నువ్వేమంటావు మరి వంశీ?
నేను
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అరే ఏంట్రా ఇది?
నేను కూడా బింగో మ్యాడ్ యాంగిల్స్.
నువ్వు కూడా బింగో మ్యాడ్ యాంగిల్స్ అనుకుంటున్నావా? వాళ్ళు తప్పైతే
ట్రయాంగిల్ షేప్లో ఉంది అది.
నువ్వు ఆ ఆన్సర్ చూసి ఎందుకు చెప్పినావు? ముందే చెప్తాను ఎందుకని లేవు అంటే ఆ ఆన్సర్ నువ్వు చెప్దాం అనుకున్నావు కదా నువ్వు.
అట్లా అంటే సరే, చెప్పరా
అంతే కదా?
నువ్వు వేరే ఎట్లా చెప్తావు? నీ ముఖాన్ని
ఏ కాదు, అదే బింగో మ్యాడ్ యాంగిల్స్.
నా గురించి నీకు తెలియదు, నేను చాలా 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 dangerous.
Are you sure?
Sure.
Okay, let see. So ఇద్దరైతే చెప్పింది ఇద్దరైతే చెప్పింది
తప్పు.
Right answer. అమ్మో తప్పించుకున్నారు గాయస్ వీళ్ళు ఇద్దరు. బాగా రోజు చిప్స్ తింటారేమో వీళ్ళు, బయట పోయి చిరుతిండులు తింటారు గాయస్, అందుకే ఇట్లా ఈజీగా గుర్తుపడతారు. ఓకే ఓకే,
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సో నెక్స్ట్ చూసేసి
త్రీలో బెస్ట్ ఆఫ్ త్రీ ఉంటుంది.
ఓకే,
దాంట్లో త్రీలకించి ఎవరు టూ చెప్తారో వాళ్ళు వంశీ గుడ్డోడు, గుడ్డిగాడు కిందికే
వాళ్ళు విన్. ఏమో
ఏం కనిపిస్తలే మాకు.
అరే గుడ్డోడా దొంగ సాలే. సరే చింపు చింపు జల్దీ. ఆకలి అవుతుందా? ఇప్పుడే ఇంట్లో తినేసి వచ్చినావు కదరా బిర్యానీ. సిగ్గులేదా రా? సిగ్గులేని బాడకు, సిగ్గులేని బాడకు.
ఆ కుర్చీని మార్చబెట్టి మార్చబెట్టి
ఏమో మళ్ళా మోరి చెరువు అది, మోరి చెరువు అది.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఉంటాడే కట్టపుల్ల లెక్క.
అబ్బా
అలా పిల్లి ఏడుస్తుంది మళ్ళా, అలా పిల్లి ఏడుస్తుంది మళ్ళా.
రెడీగా?
Right, ready ready.
పిల్లలు లేరా?
అయితే కనబడతలేదా? Very good. Taste చెయ్యి. నేను ఇప్పుడు చెప్తా.
ఇంకో మ్యాడ్ యాంగిల్స్ సీన్ ఉంది కానీ వేరే ఫ్లేవర్ అనుకుంటా.
ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాలా?
హరీష్ షూర్? ఇంకా మ్యాడ్ యాంగిల్సేనా?
అంటే సేమ్ ట్రయాంగిల్ షేప్ లో ఉంది.
Let's make the decision.
తప్పు తప్పు. కొత్త ఫ్లేవర్ అది బింగోలా.
Correct answer.
మరి
Right answer guys.
Last, best of three, last.
last ఇది కనుక మీరు చెప్తే ఇక ఇద్దరు సేఫ్ అయినట్టే పిండి నుంచి, లేకపోతే బిస్కెట్ అవుతారు. సో let's see.
అన్నీ చెప్పుకుంటూ పోతాం.
చెప్పుకోరు మీరు. మీరు అట్లా చెప్పొద్దు, ఒకటే గెస్ చేయాలి.
All flavours.
All flavours, all mix.
Okay.
నువ్వు అనుకు ఒక్కొక్కటి పెడుతుంటే అర్థమైపోతుందిరా. నాకు కూడా ఒకటి చెప్పు లేకపోతే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా
నేను కూడా పెడతా ఒకటి. ఒక అటు నుంచి నువ్వు అన్న నోట్లో పెట్టి.
అదే అదే ఇప్పుడు అదే ఇద్దరం ఒకటేసారి పెడదాం, అప్పుడు ఉంటది. Let's see, check చేద్దాం. Let's see, check చేద్దాం.
గలీజ్.
పిండి పెట్టాలి గైస్, వీళ్ళకైతే పిండి పెట్టాల్సిందే.
పెడతారు.
So let's go.
One two three.
ఏందది?
అబ్బా అన్నా,
ఏందన్నా ఎందుకు
నమ్లాలా మింగాలా చెప్తున్నా ముందే, తీయొద్దు.
తినని.
మండుతున్నట్టుంది.
ఇదేం చెప్ప మీరు చెప్పుర్రా, రోజు బయట తింటారు కదా, ఇది కూడా చెప్పుర్రు ఇక.
కారం అవుతుంది.
ఆ?
కారం.
అదే చెప్పుర్రు ఇక, కారం అయితే
ఆ మిఠానా నేను చెప్పిందే చేసిన లేను. ఆ మిఠానా నేను చెప్పిందే చేసిన లేను.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
అర్థమైంది నాకమ్మా.
కారం అవుతుంది నీళ్ళు.
ఆ, అప్పుడే
బా
అప్పుడే తీరు తీరు కళ్ళ తీరు.
పక్కా జోలో చిప్రా బై.
డోలో చిప్పు.
ఇది కూడా వీళ్ళు రోజు తింటారు అంటే అమ్మో వీళ్ళు గ్రేట్. వీళ్ళు ఎట్లా కనిపెట్టి టేస్ట్ మాకైతే తెలియదు టేస్ట్. అయ్యా ఓ, నీ పిండి రుద్దుకోరా నాలుకకి ఇట్లా ఏ పెట్టుకోరా. అప్పుడే ఏ వాటర్ బాగాలా కొంచెం వెయిట్ చేయాలి.
వాటర్.
ఆ, అప్పుడే ఏడొస్తున్నాయి గాయస్, నాకైతే ఏం కనబడుతున్నాయి వీళ్ళకి. వీళ్ళు బాగా తట్టుకుంటారు మా కారం. అమ్మో నేనైతే తట్టుకోను గాయస్.
రగులుతోంది మొగలి పొద.
వేరే కూడా తినేస్తుండే ఎట్టి కూడా చిప్స్.
కారం అవుతుంది మరి.
అమ్మా అన్నా నేను ఇప్పుడే చెప్పినా నీకు.
ఏ మనం ఆల్రెడీ ప్రెడిక్ట్ చేసుకుండు జోలో చిప్ ట్రై చేద్దాం అని ఏందో. కానీ అదే
నాకే అనుకుంటే అది నీకు జరిగింది.
జరిగింది
గైస్. ఇందాకనే చెప్పినా గైస్ మా ఎడిటర్ కి.
మీరు జోలో చిప్ ఎప్పుడు వచ్చింది అసలు?
మండుతున్నట్టుంది.
వాటర్ వాటర్ నేను ట్యాంక్లో పోతా, ట్యాంక్లో పోతా, నేను ట్యాంక్లో దిగుతా.
మండు వాటర్ అప్పుడే రావు. ట్యాంక్ లాకి దుంకుతా ఏంది? ఏయ్ తట్టుకోవాలి చేసాం, వెయిట్ చేయి, ఏం కాదు.
ఏదో ఒక గిన్నె దూలానుకుంటా. కామేస్తాం మళ్ళీ
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా.
ఈ ముఖం చూడండి గాయస్, వంశీ మండుతున్నట్టుంది. మండు
కామవుతుంది,
నాకు నీ ఎక్స్ప్రెషన్ కనబడతలే మాకు. We want so much expression రావాలి.
కామవుతుంది వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఎక్కడికి వస్తుంది.
ప్రకాష్ అంటే చూడండి గాయస్, అలా నువ్వు వస్తానంటే రుద్దంటారు సినిమాలు అలా రావాలమ్మా.
ఏదో కామవుతుంది.
వంశీ గట్టిగా తిన్నాడు, తినేసి వచ్చిండు. సండే కదా, నాన్ వెజ్ తినేసి వచ్చిండు. బయటకు వెళ్ళేటట్టు ఉంది దాని పరిస్థితి చూస్తే. సో let's see ఎలా ఎలా తట్టుకుంటారు.
వెళ్తా ఇప్పుడే తినేసి వచ్చాను నేను.
మండుతున్నట్టుంది.
నేను మీకు కూడా పెడతా.
మాకేం పెడతావు నువ్వేం?
కామెంట్స్
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మేమేదో ట్రై చేసినాం కానీ మీరు అట్లా చేయకండి. చూసిరా, నేను నేను ఆల్రెడీ మీకు ఇంట్రోలో చెప్పాను, one of the deadliest chip jolo chip.
ఇండియాలో తప్పవుతుంది,
సరే ఇప్పుడు ఇలా మనం మాట్లాడదాం గైస్. Any last words? ఈడు చూడండి, ఇలా చూడండి, ఈడ ఏం చేసుకుంటారు
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడి.
చివరి మాటలు. Any any last words?
సఫా అవుతుంది మళ్ళీ, సఫా ఉంది.
Any last words రా.
అరే అన్నా ఏందన్నా ఇట్లనా బాబా బా
మిమ్మల్ని నమ్మినాం, మోసపోయినాం మేము.
ఏదో చిప్స్ అంటే నార్మల్ అంటే జోలో చిప్పా?
దగా దగా మోసం. నువ్వేమంటావు? లాస్ట్ వర్డ్స్ నీవి, నీ చివరి మాటలు.
మీకు కూడా చేస్తాం శివమ్మ
అపరిచితులు మీ కళ్ళ ముందు వస్తారు ఇప్పుడు.
వస్తుంది కూడా ఆల్రెడీ.
లో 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 లో.
మేము పిండి బొక్క అరే జర నీళ్ళు తెచ్చి నేను ట్యాంక్లో పోతున్నా నాకు సరిపోకు.
ఏయ్ ఆగువా, పోతా పోరు కూడా.
అరే మళ్ళీ నీళ్ళేమో కిందకుండే నీళ్ళు అందుతున్నావు,
ఆ నీళ్ళతో నాకు
నీళ్ళు అందుతున్నావు. మీరు ఎక్కడ ఉన్నారో ఏమో, నేను అల్లు వస్తున్నాను. అరే మీరు అంతా పక్కన బందిగా ప్లాన్ చేసిండ్రు. నీళ్ళు కూడా కిందికి ఉన్నాయి.
ఏమంటా ఏ కాదు అది ఒక్కసారి అయితే కాని పని అది.
చూడండి గాయస్, అక్కడ చూసుకొని ఆకులు తీసుకొని నాకుతున్న వంశీ.
ఆకలేం తిన నేను.
తక్కువ అవుతుంది రా కారం.
వద్దు
మనోజ్ డిప్రెషన్లోకి పోతుండు, బాధను కంట్రోల్ చేసుకుంటున్నాడు బాగా.
వద్దు వద్దు
ప్రాణం పోయే బాధే ఈ నిమిషానే తెలిసి.
నీకు కూడా పెడతావు. కారం అవుతుంది.
తీసేసుకోరు ఫోన్. Jolo chip prank చేసాం, లాస్ట్ వరకు చూసారు. సో thank you guys. మీకు కనుక వీడియో నచ్చితే like, share, comment and subscribe guys.
share comment.
Vomiting అవుతుంది
అమ్మా
అమ్మో
కొంతసేపు అయితే మొత్తం కాకుండా మీరే చేసిండ్రు.
మేమేం చేయలే, మిట్టుగాడు ఇద్దరు కొట్టిండు.
అమ్మా
ఏమ్మా.
సో కొత్త విషయాలు please do like, share and subscribe guys, మర్చిపోకండి.
subscribe guys.
సో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. రైట్.